చామంతిలు చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఈ కలర్ బాగుంది కదా, లైట్. అన్నీ అవే ఉన్నాయి చామంతులు. ఆ లైన్ అంతా రోజు. అవన్నీ క్రోటన్స్ ఇంట్లో ఇండోర్ పెట్టుకోవడానికి. అవన్నీ లోటస్. మళ్ళీ ఆడ కూడా ఉంది అన్న స్కీపర్స్. ఎంత 1000 చెప్తున్నారండి స్కీపర్స్ అక్కడ ఉన్నాయి. ఈ బ్యాగ్స్ చూడండి. ఇది ఎంత సైజు మేడం? ఇది ఎంత బాగుంది కదండి, బుద్ధుడు ఉన్నాడు మధ్యలో. మన ఇంటికి కొంచెం సైడ్లో కానీ ఫ్రంట్లో కానీ పెట్టుకుంటే ఎంత బాగుంటుంది కదా. చాలా బాగా అరేంజ్ చేశారు వీళ్ళు. వీళ్ళు ఇంటికాడ కూడా చేస్తాను అంటున్నారు. మనము ఇచ్చిన ఆర్డర్ మీద ఉంటుంది. కాకపోతే ఈ సింగిల్ కూడా తీసుకోవచ్చు అనుకుంటా కదండి.
సింగిల్గా
సింగిల్ కూడా తీసుకోవచ్చు. మొత్తం కావాలంటే మొత్తం ఉంటుంది. జస్ట్ సింగిల్ అయినా ఇస్తారు. ఎంత పడుతుందండి?
అది 20,000 పడుతుంది మేడం.
20,000.
బుద్ధ లేకుండా ఇదే కావాలంటే మనకు 25,000 పడుతుంది. ఇది కూడా 20,000.
సపరేట్.
ఫిషెస్ వేసుకోవచ్చు కదా ఇందులో?
ఇందులో ఫిషెస్ వేసుకోవచ్చు.
ఎంత బాగుందండి. ఇది చూడు, ఆకులు ఆకులు ఎంత బాగుంది కదా.
ఆకండి.
ఇక వచ్చి ఇక్కడ పడుతుంది దీంట్లో. వాళ్ళు చేస్తారంటండి. మనకి చిన్నదైతే చిన్నది, పెద్దదైతే పెద్దది, మనకి దాన్ని బట్టి. లేదు ఇది మొత్తం అంటే 45,000 ఏదో అంటున్నారు. అంత మొత్తం వద్దు కానీ మనకి జస్ట్ ఇట్లా పెట్టుకొని ఫిష్ లోటస్ కూడా పెట్టుకోవచ్చు. లోటస్ కూడా పెట్టుకోవచ్చు అండి. మనం వేరే పాట్లో పెట్టుకోకుండా ఇట్లా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఎందుకంటే ఇక్కడ ఇంకా డెకరేషన్ బాగా
ఓకే. కరెంట్ అండి ఇది? కరెంట్ పవరా?
పవర్ చిన్న మోటార్ ఉంటుంది మీకు, ఎంత ఎక్కువ ఉండదు.
ఆహా!
మన కూలర్లో ఉన్న మోటరేనా?
అంతే సేమ్ అంతే.
కూలర్ ఉన్న మోటార్లతో కూడా మనం పెట్టుకోవచ్చండి. వీళ్ళు మనకు సెట్ చేసి ఇస్తారు. మనం ఏ విధంగా అడిగితే అలా ఇస్తారు. నేనైతే పెట్టుకుంటాను. ఒకటి మరీ ఇంత పెద్దది కాకపోయినా చిన్నదైనా. ఇది ఒక ఇట్లా
వాటర్ సప్లై ఎలా? వాటర్ సప్లై ఏమైనా ఇస్తారా? లేకపోతే అదే రిపీట్ అయితది.
పెట్టు ఒకసారి నింపుకుంటే అది ఇంకా అలా.
అదే రిపీట్ అవుతూ ఉంటుంది.
ఇదిగోండి మేడం కాదు.